ఇప్పటి వరకు మనకు వచ్చింది 1000 to 1200 BC వరకు వెళ్ళాం మనం. అంతకుమించి మనకు మెటీరియల్ దొరకలేదు. మనకు రాఖీగడిలో కొంత DNA దొరికింది. అలాగే మనకు బిరానాలో కొంత పాతకాలం దొరికాయి. అలాగే మనకు సనోలిలో యాక్చువల్గా అస్త్రాలు దొరికాయి. గుర్రం నడిపించే చారియట్ దొరికింది. కానీ అది ఒక్కటే దగ్గర దొరికింది, ఎక్కడ దొరకలేదు. సో అందుకని ఇవన్నీ కూడా ఇంకా రీసెర్చ్ చాలా చేయాలి మనం. తర్వాత విషయం ఏంటంటే దీంట్లో ఒక్క సైన్స్ పట్టుకొని, ఒక అస్ట్రానమీ అని పట్టుకొని మనం దీన్ని డేట్ ఫిక్స్ చేయడం చాలా కష్టం. మల్టిపుల్ సైన్సెస్ ఆధారంగా మనం దీన్ని చూడాలి. నీలేష్ ఓక్ ఏమంటున్నారంటే, నేను 1,00,000 శ్లోకాల్లో ఉన్నటువంటి అస్ట్రోనామికల్ పాయింట్స్ అన్నిటినీ నేను క్రోడీకరించి ఈ డేట్ చెప్తున్నాను అని ఆయన చెప్తున్నారు. ఇందాక మనం అనుకున్నట్టు వ్యాసుడు చెప్పింది బహుశా 18,000 22, 24,000 శ్లోకాలు ఆయన చెప్పారు. తర్వాత ఉగ్రశ్రవ సౌతి, తర్వాత మనకు వైశంపాయనుడు, వీళ్ళు చెప్పినవన్నీ తర్వాత వచ్చినాయి. తర్వాత ఎంతమంది కవులు దాంట్లో ఏమి ఇంటర్ప్లేట్ చేశారో మనకు తెలియదు. కాబట్టి వాళ్ళ దేశకాల పరిస్థితుల ఆధారంగా వాళ్ళు ఏం చెప్పారో, అప్పుడు భౌగోళిక చిత్రాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. సో అందుకని కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఉండొచ్చు దాంట్లో. నా పర్సనల్ వ్యూ ఏంటంటే మహాభారతాన్ని date fix చేయడం అనేది Impossible. ఎవరూ దాన్ని ఫిక్స్ చేయలేరు. ఎందుకంటే ఆ 1,00,000 శ్లోకాల ఆధారంగా మీరు చేశారంటే జరగదు. కానీ మనకు ఇతరత్ర సైన్సెస్, ఆర్కియాలజీ కానీ, మనకు అస్ట్రానమీ కానీ, లేదా మనకు పేలియంటాలజీ కానీ, లేదా మనకు పేలియో ఆర్కియాలజీ అని ఒకటి ఉంది. సరస్వతి నదిలో ఉన్నటువంటి పోలన్ను, అక్కడ నది ఇప్పుడు లేదు, ఋగ్వేదంలో చెప్పినటువంటి వాళ్ళు రీసెర్చ్ చేసి చేస్తున్నారు, ఎలక్ట్రోలూమినెసెన్స్ ఆధారంగా చేస్తున్నారు. ఇటువంటి మల్టిపుల్ స్ట్రీమ్స్ ఆధారంగా చూస్తే కనుక బహుశా 1500 BCE, 1700 BCE ఆ ప్రాంతంలో జరిగి ఉండొచ్చు. దాన్ని కవులు బహుశా దాన్ని కొంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంత తీసుకెళ్లారు.
ఎక్స్ప్లెయిన్